हाय मिताली हाउ यू हाय यार कंग्राचुलेशन हाय यार यू नमस्कार बनार अव्यू लास्ट मंगलगिश कंग्राचुले मिथाली अस्ट गुड लक It's been exciting? Eh? That's what she told me last night. <laughs> Five o'clock. Eh?

బ్యాడ్మింటన్ అంటే కాంపిటీషన్స్ ఏం చేయలేదు ఇక్కడ ఒక గ్రౌండ్ ఎక్కడ ఉంది అక్కడ సర్ దర్మల్లో మేము ఉన్న చోట ఉంది సర్ గ్రౌండ్ ఓకే ఆ దర్మల్ ఆ జెనికో గ్రౌండ్ జెనికో అక్కడ ఏమి అంత ప్లేకి ఆడుకోవడానికి అన్ని ఉన్నాయి ఆ గ్రౌండ్స్ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఆ క్రికెట్ వర్క్ అయితే అంతేం లేదు సర్ మిగతా గేమ్స్ అన్నిటికీ బాగానే ఉంది ఇప్పుడు ఇప్పుడు సిమెంట్ ది అవన్నీ సర్

ఇంకెక్కడంటే మా మామే చేపించారు చిన్నప్పటి నుంచి ఇంకా నేను ఫ్రెండ్స్ తో ఆడాను బయట ఎవరు లేదు సార్ అంటే నేను ఎప్పుడైతే ప్రొఫెషనల్ గా స్టార్ట్ చేయాలనుకున్నాను నేను అప్పుడు హైదరాబాద్ కి మా మామ మాట్లాడిచ్చేసి కడప కడప అయిన సురేష్ సార్ సో ఆ సార్ అకాడమీకి వెళ్ళాను ఒక టూ మంత్స్ సో ఆ సార్ వల్లే నేను కడప అసోసియేషన్ కి ఇంట్రడ్యూస్ అయ్యాను

ఉన్నారు పిల్లలు మీరు ఏమైనా చేయగలుగుతారు ఒకసారి ఐడెంటిఫికేషన్ లో కొన్ని ప్రాబ్లమ్స్ వ్యవస్థలో కొన్ని లోపాలు కూడా ఉంటాయి వ్యవస్థలు ఎంత బాగున్నా ఆ వ్యవస్థలు హెడ్ చేసే వ్యక్తుల్లో కూడా కొన్ని కొన్ని లైక్స్ డిజ్లైక్స్ లేక ప్రమోషన్స్ ఇవన్నీ ఉంటాయి దానివల్ల మెనిట్ ప్రమోట్ కాదు సారి మీకు అలాంటి అనుభవాలు ఏమైనా వచ్చాయి చిన్న వయసులో అలా ఏం లేదు అంటే నాకు అంటే నేను ఎంత బాగా వేసిన నాకే వికెట్స్ వచ్చాయి కాదు సార్ యాక్చువల్గా సటన్ టైమ్ లో సో మేబీ అందుకే ఏమో అనుకుంటారు అంతేకాని ఎండ్ ఆఫ్ ద డే ఎవరైనా వికెట్స్ నిన్న గేమ్ ఆడినప్పుడు ఎట్లా చేయగలిగావు జస్ట్ నా స్ట్రెంత్ కి వెళ్దాం నాకు ఏమొచ్చా చేద్దాం అనుకునే

ఆ ప్రజెన్స్ ఆఫ్ మైండ్ ఇట్ ఇలా క్లించ్ ది ఈవెంట్ అనమాట నువ్వు ఆ మూమెంట్లో చాలా బ్రహ్మాండంగా టైమ్లీ ఆడావు ఆడిన దానివల్ల నీకు ఏమైంది ఒకేసారి దేశం ప్రపంచం మొత్తం అంతే కదా అంటే మూమెంట్ దట్ ఈస్ ది పవర్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్ అనమాట మనకు శక్తి ఆ శక్తిని కొంతమంది ఉపయోగించారు అప్పుడు నువ్వు అన్ని మర్చిపోయి గేమ్ ఆడాలి గెలవాలి నీకు అవకాశం వచ్చిన విధంగా అనుకున్నావు ఎంత పేరు వస్తుందని అంటే నేను నాకు కొంచెం అంటే నేను కొంచెం ఇంట్రో వచ్చాను కొంచెం ఎంత తక్కువ ఉంటే అంతే మంచి ఇప్పుడు నువ్వు కాన్ఫిడెంట్గా ఉండాలి కాన్ఫిడెంట్ గా ఉండాలి ప్రోయాక్టివ్ గా ఉండాలి అంటే నీకు లైఫ్ లో కొన్ని కొన్ని ఇంట్రాక్షన్స్ వస్తూ ఉంటాయి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే అవకాశాన్ని అద్దుగా మీరు ఎదుగుతారు అక్కడ వెతిడ్రా అయినా లేకుంటే కాంప్లెసెన్సీ వచ్చినా లేకుంటే ఎగో ప్రాబ్లం వచ్చినా నాకు అన్ని ఆలోచన అక్కడే నిలిచిపోతారు లేకుండా అక్కడ నీకు ఒక అదృష్టం అనొచ్చు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ నీకు నీ జీవితానికి పేరు ప్రతిష్ట సెటిల్ కావడానికి ఉపయోగించుకోవాలి అప్పుడు నీకు అసెట్ ఫర్ దేశానికే ఒక అసట్టుగా తయారు

కమ్ ద లెవెల్ లెవల్ వచ్చి ఇవ్వాలి అంటే మధ్యలో ఫ్యామిలీ కూడా చూద్దాం చేద్దాం అలా చెప్దాం మరి టూ ఇయర్స్ అట్లా అవుద్దాం మళ్ళీ కోవిడ్ వచ్చింది ఒక టూ ఇయర్స్ ఇట్ అమేజింగ్ ఇంటరాక్షన్ ఈవెన్ నేను మీద మీ ఫ్యామిలీ ఏమైనా ఖర్చు పెట్టారమ్మ మినిమమ్ మనం ఏమైనా త్రీ క్రికెట్ వరకు త్రీ త్రీ లాక్స్ కూడా చూడండి అంటే నేను స్టేట్ అన్న తర్వాత నాకు ఖర్చు నాకు డబ్బులు వచ్చేసింది స్టేట్ ఆడిన తర్వాత నీకే వస్తుంది నాకు బీసే మ్యాచ్ ఫీ అవన్నీ వచ్చేది సో అప్పుడు కొంచెం నేను నాకు అంత అవసరం పడేది కాదు సార్ పెద్దవి స్పైక్స్ అవి కొనుక్కోవాలంటే డాడీని అడిగేది నార్మల్ ఖర్చులకి నా దగ్గర ఉండేది ఫాదర్ సపోర్ట్ చేసేదా మీకు ఖర్చులతో ఒక్కొక్కరు స్టోరీ ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ స్టోరీ भौ وتر हो सर का अदृष्टा की सर चैट बाट के अंदर लाइफ लॉस था ना नंद पुचूकुनटे అక్కడ গেল খুব চালা প্রাউড অফ ইউ वेयर आर द हैप्पी दे हैव डन 83 মুভমেন্ট স্যার 83 ওয়াজ আ টায়ি মুভমেন্ট ফর ইন্ডিয়ান ক্রিকেট এন্ড ইউ ওয়াজ Like the women winning and home ground like a turning moment and that stadium, that energy that I saw arose that was something I have not seen At least either match will collapse okay. that day was like the energy the amount of cheering mm. next level <laughs> she made it very tense match all <laughs> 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 of us were on the edge of our chair, sir. <laughs> we enjoyed it so much దిస్ ఈ ఫ్రమ్ ది బిగినింగ్ క్రికెట్ ఈజ్ ఎ్లామరస్ గేమ్ దీంతో నేనేంటంటే క్రికెట్ ప్రమోట్ చేస్తానే ఐ ప్రమోటెడ్ అదర్ స్పోర్ట్స్ ఆల్సో ఫిట్నెస్ ఉండాలి అదర్ స్పోర్ట్స్ ఉండాలి అనే ఉద్దేశంతో నేను రెండు వేలు హైదరాబాద్ లో నేషనల్ గేమ్స్ ఒక గచ్చి బౌలి గేమ్స్ విలేజ్ క్రియేట్ చేస్తాను

నేను గోపించు అప్పుడు ఒక పాలసీ అప్పుడు ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు నేనే అప్పుడు ఏం చేశానంటే గేమ్స్ ఆడితే చాలామంది ఎందుకు ఆడటండి గేమ్స్ అనేది పెద్దగా ఉండదు అనేది ఒక థీమ్ తర్వాత మీకు ఆ గేమ్స్లో కూడా క్రికెట్ ఆడితే మీకు ఒక స్టేజ్ పోయిన తర్వాత డబ్బులు విపరీతంగా వస్తాయి అది ఒక మిగిలిన గేమ్స్ అంటే కూడా వచ్చింది నేను అప్పుడు ఆ గేమ్స్ కూడా అట్రాక్టివ్గా చేయాల్సిన ఉద్దేశంతో పుట్ల నుండి ఇరవై ఐదు దశలు ఇచ్చారు ఒలింపిక్ గేమ్స్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది అక్కడ స్టార్ట్ చేసింది ఇప్పుడు అది బాగా దేశం అంతా కూడా అందుకున్నారు క్రికెట్ ఆడినా గేమ్స్ ఆడిన పిల్లల జీవితాలు సెటిల్ అవుతాయని ఒక ఫ్రై నేను అనుకుంటా ఫస్ట్ టైం ఉద్యోగాలు కూడా ఇవ్వడం మొదలు పెట్టాను ఎవరన్నా దగ్గర గ్రూప్ వన్ సర్వీస్ అంటే ఆడే పిల్లలకి సెక్యూరిటీ ఉండాలి లైఫ్ సెటిల్మెంట్ కావాలి అప్పుడు ధైర్యం ఆడగలుగుతా గేటెడ్ చెల్ ఎక్స్పీరియన్స్ మీరెక్కడ హైదరాబాద్ where did native place it kada hyderabad hyderabad uh, barnuda i was hyderabad. born in jodhpur mm. brought up in hyderabad father air force service air force service when you came to hyderabad my father was 884 84 months okay. you seen the development of hyderabad yes, yes i was just telling i think the first meeting was in 2002 when i broke the world record mm. uh, you have honored me yeah. yeah, that's the first time uh, women's cricket at a state level. people started to notice mm. because after that uh, uh, meeting yeah. with you, yeah. in two thousand two. Yeah. Great experience. Last time when we met, almost ninety minutes we interacted. Mm. We gave a lot of feedback mm. on what we should do as a state and I think we've implemented certain, almost 50% percent implemented or no, 50% under Mithali's leadership we're going to implement. Creating a grassroots movement for cricket, And I mean, mm -hmm. of course, we believe that that respect to all sports. Uh, so, I think exciting journey. Yeah. And starting. also, sir, you came to Mullepadu. We were playing the, I think, West Indies. Mm. Oh. Yeah, I think the first international in under leadership yeah, yeah. in 2016. All, oh, okay. all, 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 all I was leaving then so you came to meet right. the girls I was leaving then so you came to meet the girls That too good place Place is a very good place and Because of the hills and nature oh, like yes. mm -hmm. hyderabad beauty and it, climate is built Here the beauty and it, the water, hills, Hyderabad also has hills the అంతక పెహిల్స్ ఉన్నట్టుగా అవన్నీ కూడా అంత సైడ్స్ ఇక్కడంతా కూడా Hills ఒక పక్క beautifully hills అంత వాటర్ ప్రొటెక్ట్ అదర్వైస్ ఐ కూడా వడస్తానే అదే మార్ వాటర్ పక్క ఇంకో పక్క క్లియర్ క్లియర్ బ్యూటిఫుల్ హాస్టల్ అక్కడ కూడా హైదరాబాద్ లో గుర్తిచి చిన్నప్పుడు వెన్ యు వాంట్ 82 82 i think sir uh, early 2000 we under a lot of sports in hyderabad yes. that time chaala mandi aduthundevi too many sports people coming from hyderabad i said because of state government this is the policy promoted. Policies. Yeah. Other sports also. Yeah. All sports. Yeah. In this policy, it's a good Stadium. One mm. of the best cricket stadiums. Apollo Cricket Stadium. Mm. In mm. the new city, there are three stadiums. I mean, Black, <laughs> the <new laughs> <that>, the swimming, <laughs> There are three stadiums <laughs> there. Uh, other sports are good. That was the beginning But sir, uh, I want to just appreciate uh, uh, Lukesh and even our uh, President and uh, Secretary Mr. Satish because after that interaction with the players uh, sir, then there were so many things that has changed and uh, they were able to sort of uh, uh, It is a culture and then they they have managed to get our um, the two women cricketers, one stand on um, my name and our Falpana who's local player who's played international level Kate also. And it is like an inspiration for girls that yeah. when they come for training, when they play yeah. matches, they yeah. see a women cricketer name. Yeah. it sort of it builds and it inspires inka equa girls take up sport. Um, I think it is not

गेम्स वाला स्पोर्ट्स वाला प्रति ओकर एंगेज होता होता नेशनल यूनिटी अंडर सुप्राइड रंडो दी वाला कोड हेल्थ फिटनेस लाइफ लॉन्ग आड़ आलने ना करूँगा ये तो गेम